నమస్తే, B9 news కి స్వాగతం. మెదక్ సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో ప్రజాపాలన దినోత్సవ వేడుకల సందర్భంగా ముఖ్య అతిథిగా వ్యవసాయ మరియు రైతు సంక్షేమ చైర్మన్ కోదండరెడ్డి పాల్గొని ముందుగా అమరవీరుల స్తూపం వద్ద అంజలి ఘటించారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా కోదండరెడ్డి మాట్లాడుతూ త్యాగాల ఫలితమే తెలంగాణ అని, తెలంగాణ అంటేనే మిశ్రమ సంస్కృతి ఉన్నదని, ప్రజా పరిపాలన వైపు అడుగులు వేస్తూ తెలంగాణ ప్రజా పాలన దినోత్సవం వైపు రాచరిక వ్యవస్థ నుండి ప్రజా పాలన ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులు, స్వతంత్ర సమర యోధులకు జోహార్లు తెలిపారు. వేడుకల్లో స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్లు Venkateswarlu, Medak SP Uday Kumar, additional SP Mahender, RDO Ramadevi, municipal chairman Chandrapal మరియు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
తెలియజేస్తూ ఉన్నాం. వ్యక్తి కోదండరెడ్డి గారు వారు మన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగత సుమాంజలు తెలియజేస్తూ అమరవీరుల స్తూప వీణానాద తరంగమై ప్రజా హృదయాలలో.
श्रीमान तेलंगाना प्रजापालना दिनोत्सव का समाप्त हुआ। विश्राम करने के लिए आज्ञा प्रदान करें।
మెదక్ జిల్లా ప్రాంగణంలో జరుపుకుంటున్నాము. సందర్భంగా సెప్టెంబర్ 17కి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకతను రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా ఈరోజు జాతీయ పతాకాన్ని ఎగురవేస్తూ ప్రభుత్వం అధికారానికి రాగానే ప్రజా పరిపాలన వైపు అడుగులేస్తున్న ఈ సందర్భంలో తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాపాలనా వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర సమరయోధులు అందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ 17 తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. తెలంగాణ ప్రాంతం భారత యూనియన్లో చేరి ప్రజాపాలన మొదలై నేటికి 76 సంవత్సరాలు పూర్తి చేసుకొని 77వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, అధికారులు.